రాష్ట్రంలో దుర్మార్గపాలనకు చరమగీతం పాడుదామని ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కొల్లపనాయుడుపల్లిలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్లుగా రాష్ట్రాన్ని అన్ని విధాలా దోచేశారని అన్నారు. మద్యం మాఫియాగా జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అవినాష్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి మారిపోయారని, మొదటి సంవత్సరంలోనే మద్యం కంపెనీలు పెట్టుకుని రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి ప్రజలకు విషపూరితమైన మద్యాన్ని సరఫరా చేస్తున్నారని అన్నారు. 13 రూపాయలకు మద్యం బుడ్డి తయారు చేసి 200కు ప్రజలకు అమ్మి తొలి సంవత్సరంలోనే 1,00,000 కోట్లు దోచేశారని అన్నారు. పెన్నా నదిలో ఉన్న ఇసుకను అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలించి 1,00,000 కోట్లు దోచుకున్నారని అన్నారు. అటువంటి ఏటు విజయసాయిరెడ్డి సౌమ్యుడని ముఖ్యమంత్రి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు.
5 సంవత్సరాలు ఆయన పరిపాలన. మొదటి సంవత్సరం మద్యం ఫ్యాక్టరీలు పెట్టుకుని ఆయనతో ఉన్న ఏటు అయిన ఈ విజయసాయిరెడ్డి, ఇతర సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన నా సొంత తమ్ముడు, అమాయకుడు, గొడ్డలు వేటంటే తెలియని వాడు అనే అవినాష్ రెడ్డి, నాకు తోడుగా ఉన్నారు నా వాళ్ళు అని చెప్పే మిథున్ రెడ్డి, నాకు అంతా ఆయనే అని చెప్పేటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ ఐదుగురికి 5 మద్యం తయారు చేసే ఫ్యాక్టరీలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి విషపూరితమైన మద్యాన్ని మీకు అందరికీ అమ్మి 13 రూపాయలకి తయారు చేసి 200 రూపాయలకి అమ్ముతూ ఇవాళ ప్రజల్ని దోచుకుంటున్నారు, మీ ఆరోగ్యాన్ని దోచుకుంటున్నారు. మొదటి సంవత్సరం లక్షల కోట్ల రూపాయలు మద్యం వ్యాపారంలో దోచుకున్నారు వీళ్ళందరూ అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇక రెండవ సంవత్సరం ఉంది, పెన్నా నది పక్కన ఉంది. ట్రక్ ఇసుక తెచ్చుకోగలుగుతున్నారా మీరు? ఒక ట్రక్ ఇసుకని నేరుగా పెన్నా నది నుంచి అదురుపల్లికి వచ్చి ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని తరాలైంది? పోలీసులకి లంచమన్నా ఇవ్వాలి, కేసు పెడితే పెనాల్టీ అయినా కట్టాలి. ఇది ఇవాళ ఉన్నటువంటి ఇసుక వ్యాపారం. మొత్తం ఇసుకని దోచేశారు. రెండవ సంవత్సరం అంతా ఇసుక మీద జరిగిపోయింది. ఇసుక అంతా కూడా అమ్మి ఇతర ప్రాంతాలకి కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు. రెండో సంవత్సరం గడిచిపోయింది. ఒక్క అవకాశం అన్న మూడో సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొండలు గొల్లైపోయాయి. అక్కడ ఉన్నటువంటి స్లూయిస్ నుంచి కాలువలు తీసామో 6 పంచాయతీలకి చివరి పంచాయతీ ఉన్నటువంటి వావిలేరు కండ్రిగ వరకు తెలుగు గంగ నీళ్ళని మీకు అందించేటువంటి బాధ్యత నాది, చేసి తీరుతానని చెప్పి మీకు మనం చేస్తాం.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అనేక పనులు ఉన్నాయి, వాటిని పూర్తి చేసుకోవాలి. చేయడానికి మీ వాడిగా నేను ఎప్పుడు మీతో తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయని అంటే సాక్షాత్తు ఆ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు, ఆదరాభిమానాలు, దీవెనలు నాకున్నాయని చెప్పి నేను ఈనాడు భావిస్తాను. నేను పెంచలకోన స్వామిని కొలిచేవాడిని, పెంచలకోన స్వామి యొక్క ఆశీస్సులు పొందేవాడిని. ఇవాళకి స్వామి యొక్క ఆశీస్సులతోనే 4 దశాబ్దాల రాజకీయ జీవితం ఇంకా ఒక 5 సంవత్సరాలు కొనసాగే అవకాశం వచ్చింది. లేకుంటే ఈరోజు నేను పోటీలో ఉండి మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం లేదు. ఇంకా ఒక 5 సంవత్సరాలు నువ్వు పనిచేయి, నువ్వు చేసిన పనులు ఆగిపోయి ఉన్నాయి, పూర్తి చేసి ఆ తర్వాత ఆలోచిద్దామన్న చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో కలిసి ఇవాళ ఇక్కడికి వచ్చాను. తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. ఇటువైపు సైకిల్ గుర్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది మొదటి ఓటు. మొదటి బ్యాలెట్లో రెండవ ఓటు కింద ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు, పక్కన సైకిల్ గుర్తు ఉంటుంది. ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తు పైన మీరు బటన్ నొక్కండి, ఆ దీపం వెలిగించండి. రెండవ ఓటు మీ ఎమ్మెల్యేగా నేనుంటాను. నాదైతే మొదటి పేరే ఆనం రామనారాయణ రెడ్డి, సైకిల్ గుర్తు. ఆ సైకిల్ గుర్తు మీద మీరు బటన్ నొక్కి ఆ లైట్ వెలిగిన తర్వాత, లైట్ వెలిగినంతసేపు బటన్ నొక్కి పెట్టి ఓటు వేయండి. 2 ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి. మీ యొక్క